ఈరోజు నేను వస్తానే ఒకే మాట చెప్పాను, అందరినీ ఆదుకుంటానని చెప్పాను. అదే మరి పసుపు కుంకుమ 1లో 8,604 కోట్ల రూపాయలు 86 లక్షల మందికి ఆర్థిక సహాయం చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఇంకొక పక్కన మీరు చూస్తే ఈరోజు మళ్ళీ 10,000 రూపాయలు ఇచ్చాం పసుపు కుంకుమ. ఈసారి చాలా బ్రహ్మాండంగా, మామూలుగా కాదు, చాలా ఒక హిస్టరీ ఇది, చాలా బాగా జరిగింది. 93,81,000 మందికి 9,381 కోట్ల రూపాయలు చెక్కులు ఇచ్చాం. డబ్బులు లేకపోతే జనవరిలో ఇచ్చాం, మళ్ళీ ఫిబ్రవరిలో 3,500 కోట్లు ఇస్తున్నాం, 3,500 రూపాయలు ఇస్తున్నాం, ఏప్రిల్లో 4,000 రూపాయలు ఇస్తున్నాం. అందరిని కూడా ఆదుకోవడానికి ముందుకు పోయాం. ఇది కాకుండా ఈ పీరియడ్లో 63,283 కోట్ల రూపాయలు బ్యాంకు లీకేజ్ ఇప్పించాం. దీని మీద కూడా మీరు చూస్తే 2,514 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాల కోసం వడ్డీ మాఫీ కూడా చేసి వాళ్ళని ఆదుకున్నాం. అదే మరి అధ్యక్ష, నా ఆలోచన ఒకటే, డ్వాక్రా సంఘాల ద్వారా ఇంకా పెద్ద ఎత్తున ముందుకు పోతాను. ఈరోజు నాకు ఒక ఆనందం, ఒక గర్వం. నాకు ఈ రాష్ట్రంలో 95 లక్షల మంది చెల్లెళ్ళు కానీ అక్కలు కానీ ఉన్నారంటే అది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా, ఇది పూర్వజన్మ అనుబంధంగా భావిస్తున్నా. అలాంటి మహిళల్ని ఆధారంగా చేసుకొని, ఈ పేద మహిళలను ఆధారంగా చేసుకొని భవిష్యత్తులో ఇది రెండోది ఇచ్చాం, మళ్ళీ మళ్ళీ ఇస్తాను. ఎప్పుడు కూడా అధ్యక్ష, కన్న తల్లిదండ్రులు కానీ మనసుండే అన్నదమ్ములు కానీ నిరంతరం ఆడబిడ్డలకు పసుపు కుంకుమ పెడతారు. అదే సాంప్రదాయాన్ని మా 95 లక్షల మందికి నేను కొనసాగిస్తానని మరొక్కసారి మీ ద్వారా హామీ ఇస్తున్నా. వాళ్ళ అభివృద్ధి కోసం ఇది నేను శ్రీకారం చుట్టాను. వారి కష్టాలు లేకుండా ఉండాలని శ్రీకారం చుట్టాను. ఆత్మ గౌరవాన్ని కాపాడడం కోసం ఇది ఇచ్చాను. అందుకే ఈ కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగిస్తాను. ఇంకో పక్క స్థానికంగా ఉండే వనరులు ఉపయోగించుకుని వాళ్ళు ఆర్థికంగా పైకి రావడానికి ఏమేం చేయాలని అవన్నీ చేపిస్తాం. ఇది కాకుండా దిశ నిన్నే మీరు